ఇక బీఆర్ఎస్కు బీసీ టెన్షన్, అసెంబ్లీలో సవాల్ విసిరిన రేవంత్, స్థానిక ఎన్నికల్లో నలభై రెండు సీట్లు ఇస్తారా లేదా? ఎలక్షన్ టైంలో ఇరకాటంలో గులాబీ పార్టీ ఎలా ముందుకెళ్లాలో తెలియక తికమక, హడావుడిగా గులాబీ నేతల ప్రెస్ మీట్స్, కార్యాచరణ కోసం ktr kcr వద్దకు పరుగులు, అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వాలని పార్టీలో డిమాండ్ అంటూ ఇదంతా ఉత్తముచ్చట. ఆగమాగమైపోతుర్రు, కింద మీద పడిపోతుర్రు, వాళ్ళకు ఛాలెంజ్ విసిరితే దాన్ని ఏం చేయాలనో తెలియక మొత్తం పరిశానలు ఉన్నారని చెప్పి పత్రిక రాసింది కదా. ఇదంతా ఉత్తదే, ఇదంతా ఉత్తదే, అంత పెద్దగేం లేదు. ఉంటే గింటే ఏదైనా చిన్నగా చర్చలు ఉంటాయి. కానీ అసలు ముచ్చట ఏం చెప్పాలన్నా, తడిగుడ్డ వేసుకొని పెరగన్నం తిని అరుగు మీద వన్నో లోలు చెప్పాలన్నా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ వాళ్ళు, kcr, kcr అయితే అది ఎప్పటి నుంచో వండుకుండు, ఇప్పుడు చెప్తున్నా బీఆర్ఎస్ వాళ్ళు మేము ఏం ప్రచారం చేయక వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా, ఓ పదేళ్ళ అధికారం తర్వాత ఓడిపోగానే చాలామంది అనుకున్న మాట ఏంటంటే బీఆర్ఎస్ కార్యకర్తలు అబ్బర కొడుక, ఇక మా మీద కేసులు ఉంటాయి, మా మీద ఒత్తిడి ఉంటుంది, మాకు అన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి, గ్రామాలలో మరి రేపు పొద్దుగల గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో మాకు ఈ పరిశాన్ ఏందో, కేసులు ఏందో, పోలీస్ స్టేషన్లు ఏందో, ఈ కథలు ఏందో అని విపరీతంగా చర్చ చేసుకున్నారు. మమ్మల్ని ఎంత తొక్కి పెడతారో, ఎంత అణిచివేస్తారో, ఎన్ని రకాల ఇబ్బందులు గురి చేస్తారో అని చెప్పి అనుకుంటే ఆ ఇబ్బందులు గురి చేసుడు కాదు, అది రివర్స్లా ఏదో ఏమంటారు ర్యాగింగ్ ర్యాగింగ్ అయిపోయింది. ఇది రేవంత్ రెడ్డికి రివర్స్ ర్యాగింగ్ అవుతా ఉన్నది. సిగ్గు పోతుంది వీళ్ళ వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు చేసే పనులు, జరుగుతున్న పరిస్థితులు, ఇవన్నీ చూస్తే రివర్స్ టార్చర్ అవుతుంది. టార్చర్ జనరల్గా వీళ్ళు వీళ్ళని పెట్టాలి కదా, ఏ పదేళ్ళు పరిపాలించారు మీరు ఏం బీకిర్రు అది ఇదని గట్టిగా పెట్టాలి కదా. అది కాదు, మీకు శాతనైతలేదు, మీతో అయితలేదు, మీతో అయితలేదు, పబ్లిక్తో సహా. ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ సమాజం కూడా కాంగ్రెస్ని ఏదో అనుకోకుండానే గెలిపించుకున్నాం తప్ప ప్రేమతో గెలిపించుకున్నామని ఒక్కడు అంటలేడా. ఏ ఏదైనా సరే నేను ఒకరిద్దరన్నా కనీసం ఏ వాళ్ళు ఏం చేయకపోయినా సరే కానీ వాళ్ళే ఉండాలని కూడా అంటూ అనేటోళ్ళు లేడు. ఎందుకంటే వానికి కూడా కడుపు నొప్పి ఉంటుంది, వానికి కూడా రైతు బంధు వాడాలి, వానికి కూడా పెన్షన్ రావాలి, వానికి కూడా అన్నీ రావాలి. ఈ పరిస్థితి వల్ల ఒక్కరిద్దరు కూడా కనీసం ఏమన్నా కానీ kcr కంటే కాంగ్రెస్ నయం కనీసం ఉండని, ఏదైనా సరే మాకు వాళ్ళు ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే అని అనేటోడు దిక్కులేడు రాష్ట్రంలో. ఎక్కడ చూసినా ఏడబోయినా తిడుతూనే ఉన్నారు. నాకు తెలిసిన ఒక అన్న ఉంటాడు, ఆ అన్న కూడా ఏ కాంగ్రెస్ kcr అంతా అవినీతి, kcr అంతా అక్రమము, ఆ పరిపాలన అంతా నియంతృత్వం ఇవన్నీ చెప్పేటోడు, దరిద్రం అని చెప్పేటోడు. అసలు kcr పరిపాలన అంతా దరిద్రం ఇంకోటి లేదని చెప్పి, సరే కాంగ్రెస్కి కొంత ఆయన కాంట్రాక్ట్ లెక్చరర్ ఒక కాలేజీలో, సో కాంట్రాక్ట్ లెక్చరర్ కదా, ఆయన ఏమనుకుంటంటే ఏ ఇక నెలకు ఫస్ట్కే జీతం పడుతుంది, కాంగ్రెస్ వస్తే కొంత మమ్మల్ని రెగ్యులరైజ్ కూడా చేస్తుంది, లేదా ఇంకొంచెం బెటర్మెంట్ అవుతుంది అని చెప్పి రాష్ట్రం కూడా కొంచెం మంచిగా అవుతుంది అని చెప్పి ఆశపడ్డాడు. ఒక నెల ఉంటాడు, రెండు నెలలు ఉంటాడు, ఫస్ట్ రెండు మూడు నెలలు పడ్డది బాగానే నెలకు ఫస్ట్కే, ఆ తర్వాత డేట్ డిలే అవుతా వస్తూ ఉంది. ఇప్పుడు ఒక ఐదు నెలలు అవుతుంది వాళ్ళకి జీతం పడక.
నేనేమంటున్నా, కడుపు కాలంగా కూడా నాకు revanth Reddy కావాలంటాడు ఎవడన్నా. మొదలు ఆకలి అవుతుంటే అది వేరే. ఎప్పుడు నీ కడుపు కొంచెం అంతో ఇంతో ఆకలి లేకుండా ఉండే పరిస్థితి ఉంటే ఒక ముద్ద రెండు ముద్దలు తిన్నా సరే అని అనుకున్నప్పుడు ఏ సరే ఎవడైతే ముందు అనుకుంటాం. లాస్ట్కి ఎడికొస్తుంది తెలుసా, నీ కడుపు కాలుతుంటే వాని ఇంట్లో రాయి వడ, వాని ఇంట్లో మన్ను వడ, ఆనకంటే ఈడే నయం ఉండే కదా, ఈ దరిద్రుడు నెలలా ఎప్పుడో ఒకసారి వేస్తాడు కానీ ఈ నెల కాదు కదా ఏ నెల వేస్తలేడని ఒక ఐదు నెలల నుంచి జీతాలు లేవా గెస్ట్ లెక్చరర్లకి. ఇక ఎట్లుంటుందో చెప్పు పరిస్థితి. వాళ్ళు ఒక నెల రెండు నెలలు ఆపుకున్నారు, కంట్రోల్ చేసుకోగలిగారు. మూడో నెల జర బయటపడ్డారు. ఇప్పుడు నాలుగో నెల మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇక ఏం మాట్లాడుతున్నారు తెలుసా, ఇక కనీసం పోయినోడన్న నయం ఉండే, కనీసం అదన కరెక్ట్గా వస్తుండే, ఇప్పుడు అది లేదు ఇది లేదు ఏది లేదు, వస్తుందా రాదా అన్న నమ్మకం కూడా లేదని చెప్పి చాలామంది అనుమాన పడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. సో అందుకే అంటా ఉన్నా, రివర్స్ టార్చరు, రివర్స్ ర్యాగింగ్ అవుతుంది. హ్యాపీగా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, పైగా ఇప్పుడు అప్పటి ముఖ్యమంత్రి అందరు కూడా పెరగన్నం తిని అరుగుల మీద వన్నారు. ఎవ్వరికేం టెన్షన్ లేదు, ఏం పోరాటం చేసే పనిలే, ఏం యుద్ధాలు చేసే పనిలే, ప్రజా పోరాటాలకు అసలు పోవాల్సిన అవసరమే లేదు, ప్రజా సమస్యలు వాళ్ళు మాట్లాడాల్సిన పని లేదు. నాసంటోడు ఉన్నాడు, పైగా రైతులు ఉన్నారు, గ్రామాలలో పోతే ప్రజలందరూ అదే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక సరిపోతుంది వాళ్ళకి. వాళ్ళు ఉరుకురికి చేసేది ఏం లేదు. ఇక వాళ్ళు ఉరుకురికి చేయాల్సిన పని లేకుండా అంతా కూడా ఏదో కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారని చెప్పి ఒక సామెత ఉంటుంది చూడు, అట్లా కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తున్నారు ఇప్పుడు ఇక్కడ. మళ్ళీ kcr తెచ్చి బాపే రావాలంటున్నది, సారే రావాలంటున్నది అని పాటలతో సహా పబ్లిక్ మాట్లాడుకునే పరిస్థితికి తెచ్చింది ఈ ప్రజలే. మళ్ళా ఎవరు కాంగ్రెస్కి ఓట్లేసి గెలిపించిన ప్రజలే. చివరికి వస్తే అది రివర్స్ టార్చర్ అవుతుంది తప్ప ఇదంతా వాళ్ళు కావాలని ఏదో రకంగా వాళ్ళు కార్నర్ అయిపోయారని చెప్పడానికి. కానీ తీరా చూస్తే ఇంకొక ముచ్చట చూపిస్తా, వీళ్ళు సుప్రీంకోర్టుకు పోయారు ఢిల్లీకి. ఎవరు?